మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ డాక్టర్ బుక్కా మహేష్ బాబు గారు. సార్తో మాట్లాడి మనకున్న సందేహాలు నివృత్తి చేసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, ఈ డయాబెటిక్ అనేది రోజు రోజుకి పెరిగిపోతుంది. సో ప్రతి ఒక్కరి దాంట్లో ఈ షుగర్ అనేది చూస్తున్నాం.
ఎస్,
సో ఎలా తగ్గించుకోవాలి అంటారు? ఫస్ట్ నుంచి కూడా మనకి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే వస్తే ఎలా మెయింటైన్ చేయాలి, ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి, ఆయుర్వేదంలో కూడా ఎలాంటివి ఉన్నాయి సార్ చిట్కాలు తగ్గించుకోవడానికి?
అంటే ఇప్పటిదాకా ఏమిటి అంటే మనకు అర్థమైంది ఏమిటి అంటే న్యాచురోపతి అంటే సపరేటు, యోగా అంటే సపరేటు, ఆయుర్వేదం అంటే రోగం వచ్చాకనే ఆయుర్వేద వైద్యం అని ఇప్పటిదాకా చాలా మంది మాట్లాడుతున్నారు. వాస్తవానికి రోగము తగ్గించుకోవడానికే ఆయుర్వేద వైద్యం పుట్టింది. అంటే రోగం వచ్చాక వైద్యం చేయడంతో పాటుగా రోగం రాకుండా ఉండడానికి కూడా విధి విధానాలు ఆయుర్వేదంలో లిఖించడం జరిగింది. అంటే ఆయుర్వేద ఋషులు అనేటువంటి వాళ్ళు యోగా సపరేటు, న్యాచురోపతి సపరేటు అని చెప్పలేదు. Yoga, naturopathy, then philosophy, Ayurveda కలిపి, అందుకనే ఆయుర్వేదాన్ని శాస్త్రం అని అన్నారు. శాస్త్రము అంటే కేవలం సైన్సే కాదు, సైన్స్ కన్నా మించినటువంటి ఫిలాసఫీని జీర్ణించుకునేటటువంటి ఆయుర్వేద వైద్యం. అంటే ప్రపంచంలో ఏ వైద్య శాస్త్రానికి లేని ఒక వినూత్నమైన లక్షణం ఏమైనా ఉందంటే ఫిలాసఫీని తనలో ఇముడ్చుకొని సైన్స్ కింద కనిపించేటటువంటి వైద్య శాస్త్రం ఆయుర్వేద వైద్యం. కాబట్టి ఆయుర్వేద వైద్యం అనేటటువంటిది ఒక లోతైన నిబిడీకృతమైనటువంటి ఫిలాసఫీ లక్షణాలను కలిగజేసిన కలిగి కలిగి తనతో పాటు ఉండేటటువంటి ఒక సైన్స్. సో ఇక్కడ అన్ని వ్యాధులతో పాటు ప్రధానంగా ఏమిటి అంటే ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్లలో మధుమేహం అనేటటువంటిది చాలా ఒక పెద్ద రోగం అంటారు. ఈరోజు ఈరోజు మధుమేహ రోగులు అనేటువంటి వాళ్ళు అసలు అలోపతికి ఒక అక్షయ పాత్ర లాంటిది ఆ రోగం. అంటే ఒకసారి వచ్చిందంటే వందలాది పేషెంట్ లైన్ కట్టి పోతూనే ఉంటారు. ఎండోక్రైనాలజీ లోపల డయాబెటీస్ మొట్టమొదటిది, థైరాయిడ్ తర్వాతది అన్నట్లు చెప్పాలి అంటే. సో ఈ డయాబెటీస్ అనేటటువంటిది ఆయుర్వేదంలో అద్భుతంగా తగ్గించుకునేటటువంటి విధి విధానాలు, ప్రివెంటివ్ మెజర్స్ చాలా ఉన్నాయి. సో మనకు ముఖ్యంగా ఏమిటి మనకు తెలిసింది అంటే ప్యాంక్రియాసిస్ అనేటువంటిది లంగర్హన్ పుటికల్లో నుంచి ఇన్సులిన్ తయారవుతుంది. ఆ ఇన్సులిన్ అనేటి ఒక ఎండోక్రైనల్ ఒక సిక్రిషన్, ఆ సిక్రిషన్ అనేది రక్తంలో ఉండేటటువంటి షుగర్ను అదుపులోకి తీసుకొస్తుందని నాకు తెలుసు. ఆయుర్వేద వైద్యులకు కూడా ఆ విషయం తెలుసు. వాస్తవానికి ప్రజలకు తెలియని విషయం ఏమిటంటే ఆయుర్వేద వైద్యులే మొట్టమొదటిసారిగా మూత్రాన్ని పరీక్షించి మధుమేహం ఉంది అని కనిపెట్టడంలో ప్రపంచానికి చెప్పిన వాళ్ళు మొట్టమొదటి వాళ్ళు. ఆ విషయం ఎవరు మాట్లాడరు. సేపు షుగర్ని ఎలా తగ్గించాము, ఇన్సులిన్ ద్వారా ఎంత తగ్గించాము అనేది ప్రామాణికంగా మాట్లాడతారు. కానీ మొట్టమొదటి మూత్ర పరీక్ష చేసింది ఎవరు అంటే ఆయుర్వేద వైద్యులు అన్నట్లు. మాధవ నిదానంలో ముఖ్యంగా చెప్పాలంటే మధుమేహం గురించి ఒక మంచి చాప్టర్ ఉందన్నట్లు. మధుమేహం ఎన్ని రకాలుగా ఉంది, మధుమేహం ఎలా తగ్గుతుందని చెప్పారు. ఆనువంశిక వ్యాధులు అంటే హెరిడిటరీ వల్ల కూడా వచ్చేట మధుమేహాన్ని కూడా, అంటే టైప్ వన్ మధుమేహాన్ని కూడా వాళ్ళు రికార్డ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఆయుర్వేదంలో చెప్పింది ఏమిటి అంటే లైఫ్ స్టైల్ అనేటటువంటిది లోపించడం వల్ల ప్రధానంగా వ్యాధి వస్తుంది. కాబట్టి లైఫ్ స్టైల్ను అభివృద్ధి పరుచుకున్నట్లయితే, అంటే మన దినచర్య లోపల మంచి ఆరోగ్య లక్షణాలు, మంచి ఆ హెల్దీగా ఉండేటటువంటి ఆహారాన్ని తీసుకున్నట్లయితే మధుమేహాన్ని తగ్గించుకోవచ్చు అని ఆయుర్వేద డైటిక్స్ అనేటటువంటి ప్రగాఢంగా చెప్తా ఉంది అన్నట్లు. సో ఇంకా ఇంకా మనకు లోతుగా వెళ్ళినట్లయితే మొదటి దశలో, రెండవ దశలో ఈ యొక్క మధుమేహం వచ్చినప్పుడు మనకు దొరికేటటువంటి మూలికలు కూడా ఉన్నాయి. శివుణ్ణి ప్రధానంగా మనం పూజించేటటువంటి బిల్వపత్రం ఏదైతే ఉందో చాలా అద్భుతంగా ఆయుర్వేద వైద్యంలో అది మధుమేహాన్ని తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. తిప్పతీగ ఆకులు, తర్వాత బిల్వపత్రం, మేకమేయని ఆకు, ఇవి అన్నీ తీసుకొచ్చుకొని బాగా ఆరబెట్టుకొని ఎండబెట్టుకోవాలి నీరెండను. ఒకటి ఒక one is to one is to one నిష్పత్తిలో, అంటే వంద గ్రాములు బిల్వపత్రం తీసుకున్నట్లయితే మేకమేయని ఆకులు వంద గ్రాములు తీసుకొని, తిప్పతీగ ఆకులు వంద గ్రాములు తీసుకొని పౌడర్ చేసి ఆ పౌడర్ను ఒక గ్లాస్ జార్లో పెట్టుకుని తర్వాత ప్రతిరోజు ఒక గ్లాస్ నీళ్లు మరుగుతున్న సమయంలో ఈ మూడు ఆకులు వేసి మరగబెట్టి తర్వాత డికాక్షన్ చేసుకునే డికాక్షన్ చేసుకుని ఆ మనం ఎప్పుడైతే ఫిల్టర్ చేసుకుంటామో అప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు దాన్ని కలుపుకొని కనుక తీసుకున్నట్లయితే అసలు అన్బిలీవబుల్.
పెట్టుకోండి.
అంటే మీరు షుగర్ టాబ్లెట్ వాడినంత ఈజీగా మధుమేహాన్ని తగ్గించుకోవచ్చు. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో ఈ విషయం నేను చెప్తా ఉన్నాను. కాబట్టి మనం మధుమేహాన్ని ఆయుర్వేద వైద్యుని దగ్గరికి వెళ్ళాలి కానీ ఇంగ్లీష్ వైద్యులకు కాదు. ఇంగ్లీష్ వైద్యులు ఎప్పుడు వెళ్ళాలి అంటే ఎమర్జెన్సీ వచ్చినప్పుడు వెళ్ళాలి. అంటే ఎప్పుడైతే షుగర్ విపరీతంగా పెరిగిపోతుందో, ఇన్సులిన్ అవసరం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే వెళ్ళాలి. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి నరమేధం ఏమిటి అంటే ఇంగ్లీష్ వైద్యులే పేషెంట్లకు ముఖ్యంగా ఎట్లా తగ్గించుకోవాలో చెప్పలేకపోవడం వల్లనే షుగర్ గుట్టలుగా పెరుగుతూ ఉంటే ఇన్సులిన్ రాస్తున్నారు. ఇన్సులిన్ అనేది కేవలం ఒక ఎమర్జెన్సీలో వాడుకునే డ్రగ్, విచ్చలవిడిగా వాడుకునేటువంటి డ్రగ్ కాదు. కాబట్టి ఆ ఇన్సులిన్ అనేదాన్ని విచ్చలవిడిగా వాడుకొని ప్రాణం మీద తెచ్చుకొని అప్పుడు ఆయుర్వేదం కోసం ఆలోచించడం కాదు. ముందస్తుగా ఆయుర్వేద వైద్యుని కనుక సంప్రదించినట్లయితే మధుమేహము, టైప్ టూ డయాబెటీస్ అని నిశ్శేషంగా తగ్గించుకునే ఆస్కారం ఉంది.
ఎలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేయాలి అంటారు సార్? ఈ షుగర్ పేషెంట్స్ ఎలాంటివి తినాలి అంటారు?
అంటే ఆయుర్వేదంలో ఒక వెరైటీ అంటే ప్రధానంగా ఏంటంటే తెలుగు వాళ్ళు కానీ మలయాళీ వాళ్ళు కానీ వాళ్ళకున్న ప్రాబ్లం ఏంటంటే మలయాళం వాళ్ళు టోపియోకా ప్రధానంగా వాడతారు కాబట్టి వాళ్ళకి డయాబెటీస్ వస్తుంది.
ఈ రైస్ ఇవి అంటారు కదా, సో రోటీ.
తెలుగు వాళ్ళు రైస్ ప్రధానంగా తీసుకుంటారు, ముఖ్యంగా ఈ మధుమేహం వస్తుంది. కాబట్టి రైస్ అనేటువంటి ముతక రైస్ను అంటే దంపుడు బియ్యాన్ని ప్రధానంగా తీసుకోవాలి. మిల్లెట్స్ బాగా తీసుకున్నట్లయితే మనం ఈ మధుమేహాన్ని తగ్గించుకునేటటువంటి ఆస్కారం ఉంది. తర్వాత ఏదైనా కానీ శరీరానికి ఎంతో కొంత ఎక్సర్సైజ్, మనం ఒక పిండి రుబ్బుకోవడం కానీ లేకపోతే ఏదైనా ఫిజికల్ వర్క్ ఏదైనా చేసుకోవడం కానీ చేసుకున్నట్లయితే మనకు షుగర్ అనేటటువంటి కన్వర్ట్ అవ్వడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. సో లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకున్నట్లయితే ప్రధానంగా మధుమేహాన్ని రాకుండా నివారించుకోవచ్చు.
Right sir, thank you.